నమస్కారం, JANAM TV TELUGU వార్తలకి స్వాగతం. తెలంగాణ వచ్చిందంటే సోనియా గాంధీ వల్లే అని భువనగిరి పార్లమెంట్ సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఈరోజు ఆయన యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలో సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినందుకు సీఎం కేసీఆర్ ఆమెకు రుణపడి ఉండాలని, కానీ సీఎం కేసీఆర్ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీనే మర్చిపోవడం బాధాకరమని అన్నారు. తెలంగాణ వస్తే మనమందరం బాగుపడదామని అనుకుంటే కేసీఆర్ కుటుంబం మాత్రమే పదవులతో బాగుపడుతుందని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ 60 సంవత్సరాల తెలంగాణ ప్రజల కలలు నెరవేర్చిన ఘనత సోనియా గాంధీకే దక్కిందని ఈ సందర్భంగా ఆమె సేవలను ఆయన కొనియాడారు.
సోనియా గాంధీ పుట్టినరోజు. సోనియా గాంధీ ఎవరు? ఇందిరమ్మ కోడలు. మరి లంబాడోళ్ళు అంటే ఇష్టం ఇందిరాగాంధీకి. అది సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అరే తుర్కపల్లి మండల హెడ్ క్వార్టర్లో మన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు బీర్ల ఐలయ్య గారు, అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మా సర్పంచులు, ఎంపీటీసీలు, మా అక్కలు, లంబాడి అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సోనియా గాంధీ 75వ పుట్టినరోజు సందర్భంగా మీ అందరితో కలుసుకోవడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, సోనియా గాంధీ అంటే ఇందిరమ్మ కోడలు. ఇందిరమ్మ అంటే లంబాడాల వాళ్లకు ఎంతో ఇష్టం. ఆ రోజు ఎస్టీలను గుర్తించి, లంబాడి వాళ్ళను గుర్తించి ఎస్టీ జాబితాలను చేర్చిందే ఇందిరాగాంధీ. అలాంటి ఇందిరమ్మ కోడలుగా, తెలంగాణ ఇచ్చిన తెలంగాణ దేవతగా ఇవాళ మనందరం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామంటే ఆమె చలవనే. ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె ఆరోగ్యం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇప్పుడు తుర్కపల్లి మండల కేంద్రం కూడా ఆలేరులో కూడా అక్కడ కొందరు మన వృద్ధులకు, అవ్వలకు, తాతలకు బట్టల పంపిణీ కార్యక్రమం ఉన్నది. ఈ సందర్భంగా సోనియా గాంధీ నిన్న నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని యాదగిరి లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ వస్తే మన అందరి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, ఇండ్లు వస్తాయి అనుకున్నాం, ఏది రాలే. కేసీఆర్ కుటుంబం బాగుపడ్డాడు, ఆయన ఫామ్ హౌస్ కట్టుకుని చల్లగా ఉన్నాడు తప్ప మన బతుకులు బాగుపడలే. ఒక్క ఇల్లనే కట్టుకున్నా, మీరు కట్టించిండా? కాంగ్రెస్ లో కట్టిన ఇల్లే తప్ప మళ్ళీ ఇల్లు కట్టలే. అయినా సరే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే కనీసం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆయననే చెప్పిండు 6 ఏళ్ల కింద, సోనియా గాంధీ పుణ్యాన్ని తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎవరన్నా కాకున్నా ఆమె చేయబట్టే ఆమె పుణ్యాన్ని వచ్చిందని చెప్పి కనీసం ఇవాళ సోనియా గాంధీకి పుట్టినరోజు కూడా శుభాకాంక్షలు చెప్పలేదంటే నిజంగా సోనియా ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండి మనం అవమానపరిచినాం.
వెంటనే ఆమెకు తెలంగాణ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో పాటు ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకొని పేదవాళ్ళకు అండగా ఉండాలని తెలియజేసుకుంటూ మన ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అలాగే మన ప్రాంతానికి సాగునీళ్ళు వచ్చే ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం కొండపోచం వరకే నీళ్లు తీసుకొచ్చి ఇలా తుర్కపల్లి, యాదగిరిగుట్ట, కోటకొండ అన్ని మండలాలు కూడా ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అందరం కొట్లాడదాం. రాబోయేది మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. ఎందుకంటే ఇందిరమ్మ కాలం.
ఈరోజు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి 70వ జన్మదిన సందర్భంగా తుర్కపల్లిలోని ఎస్టీ ఎస్సీలకు పండ్ల పంపిణీ కార్యక్రమం జరిపింది. ఆమె ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి తెలంగాణకు ఒక వరంగా, ఒక దేవతగా ఉన్నటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీకి 75వ జన్మదిన సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె తెలంగాణకు ఒక వరంగా ఇవాళ తెలంగాణ బిడ్డలు బలిదానం చూడలేక తెలంగాణ ఏర్పాటు చేసిన తల్లికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సోనియా గాంధీ 70వ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ పండ్ల దానం చేసే కార్యక్రమం నడిచింది. దీనికి ముఖ్య అతిథిగా ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రావడం జరిగింది. వారి ద్వారా పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎస్టీ సోదరులు సోదరులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరైనారు. వారికి మరొకసారి 70వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.